గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వైయస్సార్ కడప జిల్లాలో విజయవంతంగా అమలవుతోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 70 లక్షల మందికి పని కల్పించడమే లక్ష్యంగా అమలవుతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
సకాలంలో వర్షాలు పడి వ్యవసాయ పనులు సాగితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి ఉపాధి దొరుకుతుంది. కానీ వర్షాభావ పరిస్థితుల కారణంగా నీటి సౌకర్యం లేకపోతే వ్యవసాయ పనులు సక్రమంగా సాగవు. అటు వ్యవసాయం లేక ఇటు ఉపాధి దొరక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రజల జీవన విధానాన్నే మార్చేసింది. ఈ పథకంతో ఉన్న ప్రాంతంలోనే విరివిగా ఉపాధి దొరకడంతో పలు కుటుంబాలు ఆర్థికంగా బలంగా ఉన్నాయని మా కడప జిల్లా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి తెలిపారు.
గ్రామాల్లో వ్యవసాయ పనులు ఉన్నప్పుడు ఉపాధి హామీ పనికి కూలీలు తక్కువగా వస్తారు. మార్చి నెలలో జిల్లా వ్యాప్తంగా 30,000 మంది ఉపాధి హామీ పనికి కూలీలు హాజరైతే ఏప్రిల్ నెలకు అది 60,000కు చేరుతుంది. మే నెలలో వేసవి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేసవి కాలంలో ఎలాంటి వ్యవసాయ పనులు లేకపోవడం వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపాధి హామీ పనిని ఒక ఉపాధి అవకాశంగా భావిస్తారు. అందుకే మే నెలలో జిల్లా వ్యాప్తంగా 1,00,000 మంది ఒకే రోజు ఉపాధి హామీ పనికి హాజరైన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి.
ఈ ఆర్థిక సంవత్సరంలో 5 రకాల పనులను ఈ పథకం ద్వారా కల్పించేందుకు అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. వాటిలో పశువుల నీటి తొట్ల నిర్మాణం, పంట కుంటలను తవ్వించడం, పంట కాలువలలో పూడికతీత పనులు చేపట్టడం, సాగునీటి చెరువుల్లో పూడిక తీయడం, చెరువు కట్టలను బలోపేతం చేయడం లాంటి పనులకు ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు.
సంవత్సరంలో మాకు 100 రోజుల పని చేస్తున్నాము. రోజుకు మాకు 300 వేతనం పడుతుంది. ఉదయాన్నే మేము 6 గంటలకు వచ్చి 10 గంటల దాకా పని చేసుకుని వెళ్తున్నాము. ఉపాధి పని లేనప్పుడు మేము వ్యవసాయ కూలీగా పొలంలో పని చేసుకుంటా ఉంటాం. ఈ ఎండల కాలంలో ఇంకేం పనులు లేవు. రైతు పనులు అంటే ఎటు ఏం పని లేవు. ఇంకా ఏప్రిల్ మేలో మేము ఖాళీగా ఉంటాం కాబట్టి ఉపాధి పని ఖచ్చితంగా చేస్తున్నాము.
మేము ఉపాధి పనికి పొద్దున్నే 6కి వచ్చాం సార్. మధ్యాహ్నం 11 దాకా ఉంటాం. కీకి మీటర్కు 300 అంటారు. కీకి మీటర్ తక్కువ చేస్తే 120, 110 అట్లా వేస్తారు సార్. మాకు ఉపాధి పనే ఉండేది. మాది మునక ప్రాంతము, ఏ పనులు లేవు. ఉంటే మునక ప్రాంతం పనుల్లో ఉండేదానా మాకు ఉపాధి పని పెట్టింది. మాకు రైతు పని ఏం లేదు. 100 రోజులు ఉంటుంది సార్ పని.
వేసవి కాలంలో అయితే ఇట్లా కరువు పనికి వస్తాం. మిగతా అప్పుడైతే పొలం పనులకు వెళ్తాం. రోజుకు వచ్చేసి 250 అట్లా కూలి పడుతుంది. సంవత్సరానికి 100 రోజులు పని పెడతారు. ఆ పనిలో ఇప్పుడు 3 కట్టలు ఉంటాయి. ఆ 3 కట్టలు పనికి వస్తాం.
ఉపాధి పనికి రావటం వల్ల మేము పొదుపు లెక్కలను బాగా కట్టుకుంటాము. మా పిల్లలకి ఫీజులు కోసానికి వంక పనులు ఉన్నా చేసుకుంటాము. స్టెప్ గుంతలు ఉన్నా ఇంటికాడ ఉంపుడు గుంతలు వచ్చినా ఇది చేసుకున్నాము.
ఇంకా ఏదైనా పొలం పని ఉన్నప్పుడు ఆ పనికి పోతాము, అది లేనప్పుడు వీటికి వస్తూ ఉంటాం సార్.
ప్రస్తుతం వైయస్సార్ కడప జిల్లాలో గడిచిన ఏడాది ఈ పథకం ద్వారా 11,854 మంది ఉపాధి కూలీలు లబ్ధి పొందారు. ఈసారి లబ్ధిదారుల సంఖ్యను పెంచడంతో పాటు వారికి అందుతున్న నగదు కూడా 320 రూపాయలకు పెంచారు.
శ్రీశైలంలోగా ఇక్కడ దూరవరం మిట్టన మాకు నీళ్లు లేవు, ఎక్కడా ఏం లేవు. జంతువులన్నీ రావాలంటే ఇడికి రావాలా, నీళ్ళు తాగాల. అందుకోసంగా ఈ తొట్టి వల్ల మంచి మాకు బాగా సాయం చేసినట్టు మీరు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సత్ఫలితాలనిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ జనజీవితాల్లో ఎంతటి వెలుగులు నింపుతుందో మనకు దీని ద్వారా అర్థమవుతుంది. అందుకే ప్రభుత్వం దీనికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఏటా ఉపాధి హామీ పనికి కేటాయిస్తున్నటువంటి నిధులను ప్రతి ఏటా పెంచుతూ పోతుంది. అందుకే ఈరోజు ఒక వైయస్సార్ కడప జిల్లాలోనే 70 లక్షల పని దినాలు కల్పించాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి దీని ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు లక్షల్లోనే ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి అంతటి ప్రాధాన్యత ఇస్తుంది. గ్రౌండ్ లెవెల్లో ఈ పథకం ఎంత విజయవంతమవుతూ ఉందో ఇప్పటి వరకు మనం చూసాం. సుదర్శన్ రెడ్డి, దూరదర్శన్ News, కడప జిల్లా.